Welcome back my students to my channel. Welcome back. ఈరోజు అయితే కొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అన్రిజర్వ్ సీట్లు పదివేలు అయితే మనకి తెలంగాణ గవర్నమెంట్ డిక్లేర్ చేసింది. పదివేలు వరకు అయితే అన్రిజర్వ్ సీటు డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పదివేలు అన్రిజర్వ్ సీట్లు పదివేలు ఎందుకంటే మనకి ఇంజనీరింగ్ సీట్లో ఏపీ విద్యార్థులకు ఛాన్సు, ఈ ఒక్క ఏడాదికి అవకాశము. తెలంగాణ విద్యార్థులకు మిగతా ఎనభై ఐదు ఎనభై ఐదు కన్వీనర్ సీట్లు ఉన్నాయి. మనకి ఏపీ, ఆంధ్ర, తెలంగాణ విడిపోయి పది సంవత్సరాలు అయింది. పది ఈ పది సంవత్సరాలకి మనకి ఈ యొక్క ఉమ్మడి రాష్ట్రంలో మనకి వాటా, ఈ యొక్క ఆంధ్ర విద్యార్థులకు వాటా పదిహేను పర్సెంట్గా వీళ్ళు ఇవ్వటం జరుగుతుంది, పదిహేను పర్సెంట్గా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మనకి తెలంగాణ వాళ్ళకి ఎనభై ఐదు పర్సెంట్ యొక్క సీట్లు వస్తాయి. ఇదే వీళ్ళకి ఆఖరి సంవత్సరంగా ఉంటుంది. మనం అనుకున్న విధంగానే మనకి సపోజ్ ఇక్కడ పది ఈ పదిహేను పర్సెంట్ సీటుల్లో ఈ ఈ పదిహేను పర్సెంట్ సీటుల్లో మీకు ఈ పదిహేను పర్సెంట్ సీటుల్లో ఈ యొక్క ఆంధ్ర వాళ్ళు ఉంటారు. ఓన్లీ ఆంధ్రాసే కాదమ్మా, ఆంధ్ర వాళ్ళు ఉంటారు, తెలంగాణ స్టూడెంట్స్ ఉంటారు, ఇద్దరు ఉంటారు. ఇద్దరు రిజర్వేషన్లు, ఆంధ్ర తెలంగాణ రిజర్వేషన్లు ఇద్దరు ఉంటారు. ఇద్దరు షేర్ చేసుకోవాలి ఈ పదిహేను పర్సెంట్ వాళ్ళు. కానీ ఈ అవకాశం వీళ్ళకి ఈ యొక్క ఈ ఈ సంవత్సరమే లాస్ట్. ఈ ఇంజనీరింగ్ సీట్లో ఏపీ విద్యార్థులకు ఈ సంవత్సరమే మనకి లాస్ట్గా కనిపిస్తుందమ్మా. ఇది నా ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లా, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలా అనేకమైన న్యూస్ అనేకమైనవి మీకు రావటం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి వాట్సాప్లో మీ అందరికీ, మీ ఫ్రెండ్స్కి, మీ కొలీగ్స్కి, మీ మీ యొక్క పేరెంట్స్కి, పేరెంట్స్ పేరెంట్స్కి కూడా ఇది మీరు షేర్ చేయండి. అదేవిధంగా మనం చూసినట్టయితే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మ, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకమైన ఈ యొక్క న్యూ న్యూస్ మీకు రావటం జరుగుతుంది. అన్రిజర్వ్ సీట్లు అయితే పదివేలు అయితే ఉన్నాయి. మనకి ఈ అన్రిజర్వ్ సీట్లు పదివేలు అయితే ఈ యొక్క ఈరోజు వార్తాపత్రికలు వచ్చిన కథనం ప్రకారం ఈ ఏడాది ఇంజనీరింగ్లో దాదాపు పదివేల ఐదు వందల కన్వీనర్ కోటా సీట్లు అన్రిజర్వ్డ్ ఉండే అవకాశం ఉంది. ఈ సీట్లకు తెలంగాణతో పాటు ఏపీ విద్యార్థులు కూడా పోటీ పడుతున్నారమ్మా. ఇది గుర్తు గుర్తుపెట్టుకోండి మీరు. ఈ సీట్లకు మనకి తెలంగాణతో పాటు ఏపీ విద్యార్థులు కూడా పోటీ పడుతున్నారు. ఇది గుర్తుపెట్టు. నేనైతే ఇంతకుముందు అయితే కొంచెం కన్ఫ్యూజన్ ఉండే. ఇంతకుముందు నా యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క పదిహేను పర్సెంట్లో ఓన్లీ ఆంధ్రాకే ఇస్తారేమో, ఈ పదిహేను పర్సెంట్ సీట్లలో ఓన్లీ ఆంధ్ర వాళ్ళకే ఇస్తారేమో, ఆంధ్రాలో ఓసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీలకి ఏ విధంగా డివైడ్ చేస్తాను. కానీ ఈ పదిహేను పర్సెంట్లో ఏం చేస్తున్నారు, తెలంగాణకి ఇస్తున్నారు, ఆంధ్రప్రదేశ్కి ఇస్తున్నారు, వాళ్ళల్లో వివిధ రిజర్వేషన్ కేటగిరీల వాళ్ళకి ఇస్తున్నారమ్మా. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలని నేను కోరుచున్నాను. అదేవిధంగా మీరు అర్థం చేసుకోండి, కొంతమంది అర్థం చేసుకోవట్లేదు. ఇప్పుడు ఇప్పుడు క్లారిటీ వచ్చింది, ఈ సీట్లకు తెలంగాణతో పాటు ఏపీ విద్యార్థులు పోటీ పడతారు. ఈ అవకాశం కేవలం ఈ విద్యా సంవత్సరము ఇరవై ఇరవై నాలుగు మాత్రమే ఉంటుంది. ఈ అవకాశం ఎవరికన్నా ఈ విద్యా సంవత్సరము ఇరవై ఇరవై నాలుగు మాత్రమే ఉంటుంది.
ఇది ఇది గుర్తుపెట్టుకోండి అందరూ. ఇది ఒక్కటి, ఇది మనకి ఈ అవకా ఈ ఈ అవకాశము ఈ విద్యా సంవత్సరము ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఆరుకు మాత్రమే ఉంటుంది. మిగతా కాగా మిగిలిన ఎనభై ఐదు శాతం సీట్లు పూర్తిగా తెలంగాణ విద్యార్థులకు కేటాయిస్తారు. రాష్ట్ర విభజన జరిగి మనకేంటంటే పదేళ్ళు అయిపోతుంది. రాష్ట్ర విభజన నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు నుంచి పదేళ్ల పాటు ఏపీ విద్యార్థులకు కూడా తెలంగాణ ఇంజనీరింగ్ కాలేజీలో కన్వీనర్ కోటా సీట్లు రాష్ట్రపతి ఉత్తర్వుల్లో ఉంది. రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం ఈ సీట్లు ఇవ్వటం జరుగుతుందమ్మ. అదేవిధంగా ఈ లెక్కన ఇరవై ఈ లెక్కన రెండు వేల ఇరవై నాలుగు జూన్తో ఈ గడువు అయితే పూర్తయింది. పూర్తయింది కదమ్మ. మరి ఈ పూర్తయినప్పుడు ఏమైందంటే పూర్తయింది. పూర్తి అవటం వల్లే మనకి సపోజు ఇది ఒకటే పూ పూర్తయింది. ఈ నేపథ్యంలో ఏపీ విద్యార్థులకు ఈ నేపథ్యంలో ఏపీ విద్యార్థులకు సీట్లు ఇవ్వాలా వద్దనే సంశయం ఏర్పడింది. దీన్ని అందుకంటే ఇరవై నాలుగుతో అయిపోయింది కాబట్టి జూన్ ఇరవై నాలుగులో తర్వాత ఏపీ విద్యార్థులకు ఇవ్వాలా వద్దా దీనిని పై ప్రభుత్వం స్పష్టత ఇవ్వడంతో తాజా కౌన్సిలింగ్ దీని దీని దీనిపై తెలంగాణ ప్రభుత్వం కూడా స్పష్టత ఉంది. తాజా కౌన్సిలింగ్ అన్రిజర్వ్డ్ సీట్లు కేటాయించారు. పదిహేను పర్సెంట్ అయితే కేటాయించారమ్మా. ఎంతమందికి ఎన్ని సీట్లు వస్తాయి ఇది చూడాలి మనం అప్పుడు. ఇప్పటి వరకు అందిన లెక్కల ప్రకారం రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీలో తొంభై ఎనిమిది వేల రెండు వందల తొంభై ఆరు సీట్లు అయితే ఉన్నాయమ్మ మనకి ఇప్పటి వరకు. యాజ్ ఆఫ్ now అంటే మనకి ఇరవై వేలు రావచ్చు, ముప్పై వేలు పెరగచ్చు, అదంతా అదంతా తర్వాత సంగతి. ఇప్పుడు యాజ్ ఆఫ్ now on కౌంటర్లో మనకి తొంభై ఎనిమిది వేల రెండు వందల తొంభై ఆరు సీట్లు ఉన్నాయి మీకు. ఈ సీట్లు ఉన్నప్పుడు వీటిల్లో తొంభై వీటిల్లో ఏంది వీటిల్లో డెబ్భై వేల మూడు వందల ఏడు సీట్లు కన్వీనర్ కోట భర్తీ చేస్తారమ్మా. ఎందుకంటే డెబ్బై పర్సెంట్ ఏమో కన్వీనర్ కోటా కింద భర్తీ చేయాలి, డెబ్బై పర్సెంట్ కన్వీనర్ కోటా కింద, ముప్పై పర్సెంట్ ఏమో మేనేజ్మెంట్, ముప్పై పర్సెంట్ ఏమో మేనేజ్మెంట్ సీట్లు భర్తీ చేయాలి. వీటిల్లో డెబ్బై వేల మూడు వందల సీట్లు కన్వీనర్ కోటా కింద భర్తీ చేస్తారు. ఇందులో పదిహేను శాతం అన్రిజర్వ్డ్ సీట్లుగా పరిగణిస్తారు. అంటే దాదాపు పదివేల ఐదు వందల సీట్లు ఉంటాయమ్మ. ఈ డెబ్బై వేల డెబ్బై వేల మూడు వందల ఏడు మైనస్ మనకి పదివేల ఐదు వందలు, ఐదు వందలు ఏడు సున్నా పదమూడు ఎనిమిది ఎనిమిది తొమ్మిది ఒకటి ఆరు యాభై తొమ్మిది వేల యాభై తొమ్మిది వేల అరవై వేలు సీట్లు అరవై వేల సీట్లు తెలంగాణ వాళ్ళు కంప్లీట్గా వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంటారు. తెలంగాణ స్టూడెంట్స్ కంప్లీట్గా ఇస్తారు. అదేవిధంగా ఆంధ్ర స్టూడెంట్స్కి అయితే ఈ పదివేల ఐదు వందలు తెలంగాణ ఉంటుంది, ఆంధ్ర ఉంటుంది, వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకి ఏ రిజర్వేషన్ ఆ రిజర్వేషన్ అయితే ఉంటుంది. ఎప్సెట్లో ఉస్మానియా జేఎన్టీయూ, కాకతీయ, మహాత్మా గాంధీ, జేఎన్ఎఫ్ you యూనివర్సిటీలకు తెలంగాణ స్థానికత ఉంటుంది. ఏపీలోని ఆంధ్ర, శ్రీ వెంకటేశ్వర వంటి వర్సిటీలకు స్థానిక స్థానికేతర వర్సిటీలుగా పరిగణిస్తారు. ఏపీలో ఏంది ఆంధ్ర యూనివర్సిటీ, శ్రీ వెంకటేశ్వరని అక్కడ లోకల్గా పరిగణిస్తారు. మనకి ఎక్కడైతే ఏం చేస్తారంటే ఉస్మానియా, జేఎన్టీయూ, కాకతీయ, మహాత్మా గాంధీ యూనివర్సిటీలను చేస్తారు. ఈ విశ్వవిద్యాలయం పరిధిలో వచ్చే విద్యార్థులకు కూడా TG EAPCET రాసేందుకు మొన్నటి వరకు అవకాశం ఉంది. ఈ ఏడాది నలభై తొమ్మిది మంది విద్యార్థులకు ఈ ఏడాది నలభై తొమ్మిది మంది నలభై తొమ్మిది మంది విద్యార్థులకు నలభై తొమ్మిది సెట్కు దరఖాస్తు చేశారు. వీరిలో నలభై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది ఏపీ వాళ్ళమ్మ. ఏపీ ఏడాది నలభై తొమ్మిది వేల అరవై మూడు మంది ఏపీ విద్యార్థులు సెట్కు దరఖాస్తు చేస్తే వీరిలో నలభై నాలుగు వేల మంది పరీక్షకు రాశారు. ముప్పై నాలుగు వేల మంది అర్హత సాధించారు. వీళ్ళంతా అన్రిజర్వ్డ్ కోటా కింద వస్తారు. అంటే ముప్పై నాలుగు మందిలో ముప్పై నాలుగు మందిలో మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళకి సీట్లు వస్తాయమ్మ. ఎవరైతే వెయ్యి వెయ్యి ర్యాంక్ వస్తుందో, టూ థౌజండ్ ర్యాంక్ వస్తుందో వీళ్ళకైతే ఓసీల్లో సీటు రావడానికి ఛాన్స్ ఉంది. ఎస్సీ రిజర్వేషన్ వాళ్ళకి కనీసం పదివేలు పదివేల లోపు వచ్చిన వాళ్ళకి సీటు రావటం జరుగుతుంది ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే. ఎందుకంటే లాంగ్ మనకి ఎక్కువ రిజర్వేషన్ లేదు కాబట్టి ఇక్కడ ఓసీలకైతే పదివేల నుంచి రెండు వేల వరకు, వెయ్యి వెయ్యి నుంచి రెండు వేల వరకు, పది ఎస్సీ ఎస్టీ అయితే పదివేలు ర్యాంక్ వాళ్ళకైతే పదివేలు లోపు వచ్చిన వాళ్ళకైతే సీటు రావడానికి తెలంగాణలో అవకాశం ఉంది. వేరే వేరే కాలేజీలు టాప్ ట్వంటీ కాలేజీల్లో కానీ మిగతా కాలేజీల్లో కానీ రావటం ఉంది. వీరు పదిహేను శాతం సీట్లకు తెలంగాణ విద్యార్థులతో పోటీ పడాల్సి ఉంది. ఇది గుర్తుపెట్టు, ఇది చాలా ఇంపార్టెంట్ అమ్మ. ఈ పదిహేను తెలంగాణ విద్యార్థులతో పోటీ పడాలమ్మ. ఇప్పుడు తెలంగాణ స్టూడెంట్ల పోటీ అంటే తెలంగాణ స్టూడెంట్కి ఒక స్టూడెంట్కి ఓసీ స్టూడెంట్కి రెండు వేలు వచ్చిందనుకో, అది ఆంధ్ర ఈ ఆంధ్ర స్టూడెంట్కి ఆ విధంగా పదకొండు వేలు వస్తే ముందు తెలంగాణ వాళ్ళకే ఇస్తాడు ఈ పదిహేను పర్సెంట్లో. అదేవిధంగా తెలంగాణ స్టూడెంట్కి పదిహేను పర్సెంట్లో రెండు వేలు సీటు, ఆంధ్ర స్టూడెంట్కి పంతొమ్మిది వందల సీటు వస్తే పంతొమ్మిది వందల ఆంధ్ర స్టూడెంట్కి ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఏటా సుమారు నాలుగు వేల మంది ఏపీ విద్యార్థులు ఈ విభాగంలో సీట్లు పొందుతున్నారు. ప్రతి ఏడాది ఏపీ విద్యార్థులు నాలుగు వేల మంది ఈ విభాగంలో అయితే సీట్లు పొందటం జరుగుతుంది. ఇదమ్మా యాక్చువల్గా ఫిఫ్టీన్ పర్సెంట్ లాస్ట్, ఇది లాస్ట్ ఛాన్స్ అమ్మ అందరికీ.
ఇది ఈ విధంగా మొదటి కౌన్సిలింగ్లోనే మరికొన్ని సీట్లు. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ప్రక్రియ ఇప్పటికే మొదలైంది. సోమవారం నుంచి విద్యార్థులు ఆ వెబ్ ఆప్షన్లు ఇస్తున్నారమ్మ. నిన్నటి నుంచి ఎనిమిదో తారీఖు నుంచి మనకైతే ఎయిత్ నుంచి అయితే స్టార్ట్ అయింది. అందరు కౌన్సిలింగ్ పెట్టేశారు. ఎవరికైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిందో తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ ఎంసెట్ వాళ్ళు అందరికీ వెబ్ ఆప్షన్లు ఇస్తున్నారమ్మా. పంతొమ్మిదో తారీఖున రిజల్ట్స్ వస్తాయి. పదిహేనో తారీఖుని పదిహేనో తారీఖు ఫ్రీజ్ అవుతాయి అమ్మ, ఫ్రీజ్ అవుతాయి. ఫిఫ్టీన్త్ ఫ్రీజ్ అవుతాయి. పద్నాలుగు వరకు మీ వెబ్ ఆప్షన్లు మీకు రోజుకు ఒక ఆలోచన వస్తుంది. నైట్ పడుకునేటప్పుడు నేను ఇది మారిస్తే బాగుంటుంది, అది మారిస్తే బాగుంటుంది అని మార్చేసుకోండి. ఇప్పుడే అవకాశం ఇది. అదేవిధంగా మన వాస్తవానికి ఈ సంవత్సరంలో మరికొన్ని సీట్లు అందుబాటులోకి రావాల్సి ఉంది. కొన్ని కాలేజీలు సివిల్, మెకానికల్, త్రిబుల్ ఈ బ్రాంచ్లో సీట్లు తగ్గించేందుకు ఏఐసిటికి దరఖాస్తు చేసుకున్నాయి. మన కా కొన్ని కాలేజీలు మెకానికల్ మాకు ఇవి తగ్గించేసి కంప్యూటర్స్ ఇవ్వమని దరఖాస్తు చేసుకున్నాయి. అక్కడి నుంచి అనుమతి కూడా లభించింది. దీంతో ఈ సీట్లను కౌన్సిల్ నుంచి మినహాయించారు. అదమ్మా, అందుకని ఈ సీట్ల నుంచి కౌన్సిలింగ్లు లేవమ్మా. కొన్ని కాలేజీలు ఇప్పుడైతే మనమైతే కౌన్సిలింగ్ అయితే పెట్టుకున్నాం. సివిల్ లేదు, మెకానికల్ లేదు, త్రిబుల్ ఈ బ్రాంచ్లో సీట్లు తగ్గించేందుకు ఏఐసిటికి దరఖాస్తు అయితే చేసుకున్నాయి. అక్కడ నుంచి అనుమతి కూడా లభి లభించింది, పర్మిషన్ వచ్చింది. దీంతో ఆ ఈ సీట్ల కౌన్సిల్ నుంచి మినహాయించారు. ఇలాంటి పదివేల వరకు ఉంటాయని చెప్తున్నారు. ఇలాంటివి సీట్లు పదివేల వరకు ఉంటాయని, వీటి స్థానంలో కంప్యూటర్ సైన్స్ కోర్ గ్రూప్తో స్థాయి పాటు సిఎస్సి అనుబంధ, A M L, data science, cyber security వంటి కోర్సులు సీట్లను పెంచాలని కాలేజీలు కోరాయి. ఇందుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతించాల్సి ఉంది. దీంతో పాటు మరికొన్ని కాలేజీలు అదనపు సెక్షన్ల పాటు సీట్లు కోరుతున్నాయి. ఇవి పదివేల వరకు సీట్లు ఉండవచ్చని అధికారులు అయితే చెప్తున్నారు. దీనిపై సోమవారం ఉన్నతాధికారులు కీలక సమావేశం నిర్వహించారు. ఒకటో రెండు రెండు రోజుల్లో కొత్త సీట్లకు అనుమతి లభించే వీలుంది. దీంతో కంప్యూటర్ బ్రాంచ్లో ఇరవై వేల వరకు సీట్లు అవకాశం ఉందమ్మ. కొత్త సీట్లు అయితే కంప్యూటర్ బ్రాంచ్లో ఇరవై వేల వరకు వస్తాయి. ఎవరైతే భయపడాల్సిన పని లేదమ్మా. కొత్త సీట్లు, న్యూ సీట్లు ఇరవై వేల వరకు వస్తాయి. ఆ ఇరవై వేల సీట్లు ఎప్పుడంటే మనకి ఈ యొక్క ఈ యొక్క ఎప్పుడైతే ఇందులో కూడా అన్రిజర్వ్డ్ సీట్లు ఉంటాయి ఇరవై వేలల్లో. మొదటి కౌన్సిలింగ్కు ఆప్షన్ ఇచ్చే గడువు ఆప్షన్ ఇచ్చే గడువు పదిహేనుతో ముగుస్తుంది. మనకు తెలిసింది కదమ్మా, ఆప్షన్తో పదిహేను ఇస్తాం కాబట్టి ఈలోగా సీట్లపై స్పష్టత ఇవ్వనున్నట్టు. ఈ లోపు అయితే ఫస్ట్ ఫేజ్లో అయితే రావచ్చమ్మ కొంత. ఈ ఇరవై వేల సీట్లు ఉంటాయి చూదా, ఇరవై వేల సీట్లు ఇరవై వేల సీట్లు ఫస్ట్ ఫేజ్లో రావచ్చు మనకి, ఫస్ట్ ఫేజ్లో రావచ్చు. ఒకవేళ రాకపోతే సెకండ్ ఫేజ్లో అయితే గ్యారంటీ, సెకండ్ ఫేజ్లో గ్యారంటీ.
ఇరవై వేల సీట్లు ఫస్ట్ ఫేజ్లో రాకపోతే ఒకసారి పదిహేను మనకి టైం ఉంది కదా, ఈ పదిహేనుతో ముగుస్తుంది. ఈ పదిహేనుతో పోతే కంప్యూటర్ సైన్స్, ఈ త్రిబుల్ ఈ, మెకానికల్, ఎలక్ట్రికల్ ఇవన్నీ ఏమవుతాయి అంటే ఈ సిఎస్సిగా మారబోతున్నాయి. సిఎస్సి, సిఎస్సి డేటా సైన్స్, ఏఎంఎల్గా మారబోతున్నాయి. మారి పదిహేను లోపు మనకి కౌన్సిలింగ్లో వస్తాయి అమ్మ. ఇవి కౌన్సిలింగ్లోకి వస్తాయి. కౌన్సిలింగ్లోకి వచ్చిన తర్వాత మనం ఏం చేస్తాము, ఆ తర్వాత ఈ పదిహేను లోపు మనకు సీట్ వస్తుంది. లేకపోతే ఒకవేళ మిస్ అయినా కానీ సెకండ్ ఫేజ్లో అయితే గ్యారంటీ, సెకండ్ ఫేజ్లో అయితే ఇవి గ్యారంటీగా ఉంటాయి. ఈ ఈ యొక్క మీ అబ్జర్వేషన్ మీరు ప్రతి ప్రతి ఒక్క స్టూడెంట్ పేరెంట్స్ గమనించవలసిందని నేను కోరుతున్నాను. ఈ విధంగా మనకి ఇట్లా మనకి ఆంధ్ర స్టూడెంట్స్కి అయితే ఈ సంవత్సరం పదిహేను సీట్లు పదిహేను సీట్లు అయితే వీరు పదిహేను శాతం సీట్లకు పోటీ పడుతున్నారు. పోటీ ప్రతి ఏటా సుమారు పదిహేను వేల మంది, నాలుగు వేల మంది ఆంధ్ర స్టూడెంట్స్ మనకైతే వస్తారమ్మా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మనకి ఎక్కువ మంది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేస్తే నాకు కూడా నేను మనకు కూడా మోటివేషన్గా ఉంటుంది. మనకి దీనివల్ల మనకేమి ఎక్కువ ఫైనాన్షియల్గా ఏం మా ఇది పెద్దగా పెద్దగా బెనిఫిట్ లేకపోయినా మనకి మోటివేషన్గా ఉంటుంది. ఇలాంటి వీడియోలు మరికొన్ని చేయటానికి మన యొక్క హెల్ప్ అవుతుందమ్మా. మీరు సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel. Thank you.